చేతులతో పాలు తీయకుండా సాధారణంగా వాక్యూమ్ ద్వారా పాలు తీయడానికి ఉపయోగించే యంత్రాలను పాల యంత్రాలు అంటారు. ఇది ఆరోగ్యకరంగా ఆవులకు గేదెలకు ఇబ్బంది లేకుండా పనిచేస్తుంది. మెషిన్లో నాలుగు సెక్షన్లు ఉంటాయి. పశువులకు పాల గ్రంథులను సెట్ చేసిన తర్వాత వాక్యూమ్ ప్రెషర్ ద్వారా పాలు ఆటోమేటిక్గా ప్రెషర్ పైప్ ద్వారా బకెట్లోకి వస్తాయి. పశువులకు నొప్పి తెలియదు, టైం సేవ్ అవుతుంది మనకు. అలాగే పాలు కూడా చాలా శుభ్రంగా ఉంటాయి. ఒక వ్యక్తి పది నుంచి పదిహేను పశువుల వరకు పాలు తీయడానికి ఈజీగా ఉంటుంది ఈ పాల యంత్రాలు. పొదుగుకు ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం తగ్గుతుంది. పనివారిపై ఆధారపడాల్సిన అవసరం కూడా ఉండదు. ఇవి మనకు సోలారు, జనరేటర్, కరెంట్, పెట్రోల్తో నడిచే మిషన్లు అందుబాటులో ఉంటాయి. ఈ పాల మిషన్లు ఆవులకే కాదు గేదెలకు కూడా అందుబాటులో ఉన్నాయి. ఎస్ఎన్ఆర్ ఆగ్రోస్ ఇండస్ట్రీస్లో అయితే అందుబాటులో ఉన్నాయండి, షాద్నగర్ దగ్గర. ఈ పాల మిషన్లు తీసుకున్న తర్వాత అవి సెట్ అవ్వడానికి అట్లీస్ట్ ఒక పది రోజులు సమయం అయితే పడుతుందండి. తొందరపడద్దు. తీసుకునే ముందు కూడా మీరు ఆలోచించుకునే తీసుకోవాలి. పాల మిషన్ను పశువులకు పెట్టే ముందు పొదుగును శుభ్రంగా కడుక్కోవాలి. మిషన్ పైపుల్ని, బకెట్ని ప్రతిసారి క్లీన్ చేసుకోవాలి. వాక్యూమ్ ప్రెషర్ సరైన రీతిలో ఉందో లేదో చెక్ చేసుకోవాలి. మిషన్ రెగ్యులర్ సర్వీస్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయి మీ పాల మిషన్లు.